ఆఖరి ఒక్క నిమిషం. ఓకే, కళ్ళు తెరవకుండా రెండు చేతులు విడదీసి కళ్ళ మీద ఉంచుకుందాం. ఐదు సెకండ్ల పాటు చక్కగా అనుభూతి చెందుదాం. ధ్యాన అనుభూతి. Five seconds. Five, four, three, two, one, zero. మెల్లగా చేతులు ముందు జరిపి అరచేతులు చూసుకుంటూ చిరునవ్వుతో కళ్ళు తెరుద్దాం. ఇంత అద్భుతమైన ధ్యానాన్ని, బ్రహ్మజ్ఞానాన్ని మనకి ఇచ్చిన బ్రహ్మర్షి పత్రిజీకి కృతజ్ఞతలు చెప్పుకుంటూ కొంచెం బ్రహ్మర్షి పత్రిజీ గారు వచ్చారు, ఒకసారి చప్పట్లు కొడదాం. ఇంకా గట్టిగా గట్టిగా. పితామహ బ్రహ్మర్షి పత్రిజీ జన్మదినోత్సవ సందర్భంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మరొకసారి పత్రిజీ గారికి ఒకసారి చప్పట్లు కొడదాం. నిలబడి, అందరూ నిలబడండి. జై హో పత్రిజీ, జై హో పత్రిజీ, జై జై హో పత్రిజీ, జై హో పత్రిజీ. ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే, అహింస జగత్ కే, ఆనంద జగత్ కే, సత్య స్థాపనకి, ధర్మ సంస్థాపనకి జై హో పత్రిజీ, జై జై హో పత్రిజీ. పిరమిడ్ జగత్ కే, ధ్యాన జగత్ కే, శాకాహార జగత్ కే. ఓకే, ఒక్క నిమిషం కూర్చోండి. మన అందరికీ సర్వసాధారణమే అయినా మరొకసారి ర్యాలీ యొక్క విశిష్టతను తెలుసుకుందాం. ఎందుకు ర్యాలీ చేయాలి అంటే, ఒకానొక సందర్భంలో పెదపరిమిలో ర్యాలీ చేసే ముందు ధ్యానంలో సందేశం వచ్చింది. మేము ర్యాలీ చేస్తే, ఈ స్లోగన్స్ ఇస్తే, ఈ పాంప్లెట్లు పంచితే జనంలో మార్పు వస్తుందా? ఎంతో మంది తింటా ఉన్నారు కదా ఎన్నో రకాలుగా, అని మనకు సందేహం వస్తూ ఉంటుంది. నాకు కూడా సందేహం వచ్చింది. మన పత్రిక చెప్పారు కాబట్టి ర్యాలీ చేస్తున్నాం, పత్రిక చెప్పారు కాబట్టి పాంప్లెట్లు పంచుతున్నాం, గురువు చెప్పారు కాబట్టి చేస్తున్నాము, దీని ఫలితం ఎలా ఉంటుంది అనే సందేహం ఉండేది. కానీ వెంటనే ధ్యానంలో ఒక మాస్టర్కి ఒక సందేశం వచ్చారు. మనం ధ్యానం చేయటము అంటే ధ్యానం చేయటం ద్వారా అనంతమైన శక్తిని మనం పొందాము. ఆ శక్తిని మనం ప్రతి అడుగులో కూడా, మనం తిరిగిన ప్రదేశం అంతా కూడా ప్రతి అడుగులో కూడా ఆ శక్తిని మనం ఆ ముద్రలు వేస్తూ ఉంటాము. అక్కడ ఉన్నటువంటి నెగిటివిటీ అంతా కూడా మన ఎనర్జీ ద్వారా ఊడ్ చేయబడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది అనమాట. కలుషితమైనటువంటి ఎనర్జీని మనం ఊడ్చేసి ఆ చైతన్యంతో నిండినటువంటి దైవత్వ ఎనర్జీని మనం అంతా కూడా తిరిగిన ప్రాంతం అంతా కూడా నింపుతాము అని చెప్పేసి మాస్టర్స్ ఇచ్చిన సందేశం. అంతేకాకుండా స్లోగన్స్ ఇస్తాం. ధ్యాన జగత్తు, శాకాహార జగత్తు, అహింస జగత్తు, ఆనంద జగత్తు, మరి మహాకరుణ, ఇవన్నీ కూడా మనం నినాదాలు ఇస్తూ ఉంటాం కదా. మనందరం కూడా ధ్యానం చేసి అనంతమైన శక్తిని తీసుకున్నాం కాబట్టి మన మాట మంత్రం అవుతుంది. మనం ప్రతి నోటితో పలికే ప్రతి మాట మంత్రంగా పనిచేసి ఈ విశ్వంలో ఉన్నటువంటి నెగిటివిటీని కూడా ఊడ్ చేస్తుంది అని చెప్పి చెప్పారనమాట. అంటే భూమిని శుద్ధి చేస్తున్నాం, ఆకాశాన్ని శుద్ధి చేస్తున్నాం. ఆ విధంగా మనం శాకాహార ర్యాలీ చేస్తున్నాం. గుర్తుంచుకోండి, ఎవరినో మార్చడానికి కాదు. ఎనర్జీ మారితే మనం మారతాము. మనం ఎనర్జీ మార్చడానికి పెడుతున్నాం, వాళ్ళందరినీ మార్చడానికి కాదు. ఎనర్జీ మారితే వాళ్ళ లోపలే ఆలోచన వచ్చింది, నేను ఎందుకు తినాలి, మానేయాలి కదా అని. మనం అందరం అట్లాగే కదా, ధ్యానం రాకముందు అందరం తిన్నావా లేదా? తిన్నాక నూటి తొంభై మంది అందరూ తిన్నవాళ్లే. కానీ ధ్యానం చేసిన తర్వాత మన ఎనర్జీ ఎప్పుడైతే మారిందో మనంతట మనమే మాంసాహారం నుంచి శాకాహారంకి మార్పు చెందాము. మహాకరుణ మనందరిలో ఊరింది. అలాగే మన ఎనర్జీ మార్చడం ద్వారా అందరిలో కూడా ఆ యొక్క మహాకరుణ ఊరి అందరూ కూడా శాకాహారులు అవుతారు, ధ్యానులు అవుతారు, ఆత్మజ్ఞానులు అవుతారు, అహింసామూర్తులు అవుతారు. అందుకోసమే ఈ ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. మన గుంటూరు జిల్లా గొప్పతనం ఏంటంటే, పోయిన నెలే మనం ఒక ర్యాలీ, మెగా ర్యాలీ చేసాం. మళ్ళీ ఒక నెల రోజుల్లోనే, పోయిన నెల ఎన్నో తారీఖు చేసాం? పన్నెండో తారీఖు చేసాం. మళ్ళీ ముప్పై రోజులు గడవక ముందే పదకొండో తారీఖు మళ్ళీ మెగా ర్యాలీ చేసుకున్నాం. మనకు మనం ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. దీనికి సారథ్యం వహిస్తున్నటువంటి శ్రీ వెలగపూడి లక్ష్మణరావు గారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. అట్లాగే సదానంద యోగేశ్వరులు వారు మనతో పాటు మనకి ఉండి మన అడుగులో మనకి వేస్తూ మనకి అనంతమైన శక్తిని, జ్ఞానాన్ని ఇస్తున్నటువంటి సదానంద యోగేశ్వరులు వారికి ఒకసారి గట్టిగా చప్పట్లు కొడదాం. మనకి ప్రత్యక్షంగాను పరోక్షంగాను అన్ని విధాలా సహకరిస్తున్న మాస్టర్స్ అందరికీ కృతజ్ఞత చెప్పుకుందాం. మనకి మనం కృతజ్ఞత చెప్పుకుందాం.